అందరికీ నమస్కారం మాస్టర్స్. సమస్త గురు మండలిలో ఉన్న సమస్త గురువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. సద్గురు తపస్వి మహారాజ్ జీవిత చరిత్రలో 29వ అధ్యాయము, తపస్విజీ హిమాలయ పరిక్రమం, పరశురామ దుర్వాసుల సందర్శనం. తపస్విజీ తాను హిమాలయాలకు వెళ్తున్నానని తిరిగి వచ్చే వరకు ఆశ్రమాన్ని కనిపెట్టుకుని ఉండమని హరిదాసు లాల్ దాసులను ఆజ్ఞాపించాడు. తన కుటీరాన్ని విడిచిపెట్టి ముందుగా కోసి కలాన్ చేరుకొని అక్కడ రైలెక్కి హరిద్వార్ వెళ్ళాడు. యోగి జీవితంలో ఇదే తొలిసారి రైలు ప్రయాణం. ఇది 1920లో జరిగింది. హరిద్వార్లో రైలు దిగి గంగోత్రి వైపు నడిచాడు. అలా కొన్ని రోజులు నడిచి చివరకు హిమాలయలోని అలకాపురి ప్రాంతానికి చేరుకున్నాడు. చౌకంబి అనే చోట కొంతకాలం ఆగాడు. అక్కడ మంచుతో కప్పబడిన 4 పర్వతాలు వరుసగా 4 స్తంభాల వలె ఉన్నాయి. చౌకంబి అంటే 4 స్తంభాలు అని అర్థం. అందుకనే ఆ ప్రదేశాన్ని చౌకంబి అంటారు. ఒక అనువైన ప్రదేశాన్ని చూసుకొని అక్కడ సొంతంగా తాను ఒక కుటీరాన్ని నిర్మించుకొని అందులో స్థిరపడ్డాడు. అశ్వత్థామ దర్శనం కోసం ఎదురు చూస్తూ యథాప్రకారం ధ్యానం చేసుకుంటూ కాలం గడుపుతున్నాడు. ఒకరోజు ఉదయం కుటీరం బయట కూర్చొని ఉండగా అశ్వత్థామ వచ్చి యోగిని ఆప్యాయంగా పలకరించి, తపస్వి, అనుకున్న ప్రకారం నువ్వు ఇక్కడికి వచ్చావు, చాలా సంతోషం. నువ్వు ఇక్కడ కొన్ని నెలలు ఉంటే నాకు మహాభారత కథ పూర్తిగా చెప్తాను. తరచూ నేను వచ్చి వెళ్తూ ఉంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులు గడిచాయి. అశ్వత్థామ మళ్ళీ వచ్చాడు. ఇద్దరు ఒక చెట్టు కింద కూర్చొని చర్చలో కాలం గడిపాడు. అశ్వత్థామ కౌరవులు పాండవుల కథను చెప్పడం ప్రారంభించారు. వ్యాస మహర్షి భారత కథను కావ్యానికి తగినట్టుగా అలంకారాలు ఉపయోగించుకొని రచించాడని తపస్విజికి తెలుసు. అయితే జరిగింది జరిగినట్టు ప్రత్యక్ష సాక్షి అయిన అశ్వత్థామ స్వయంగా చెప్తే మహాభారత కథ వినాలని ఆయన కోరిక. కొన్ని నెలలు ప్రతిరోజు వస్తూ తపస్విజికి ఆ కథను సంపూర్ణంగా వినిపించాడు అశ్వత్థామ. అలా తపస్విజీ అలకాపురి యాత్ర సఫలమైంది. అశ్వత్థామ మహాభారత కథ పూర్తి చేయడానికి 4 నెలల కాలం పట్టింది. ఈ విధంగా వారికి ఇద్దరి పరిచయం పెరిగింది. మహారాజా, భగవాన్ పరశురామ వారిని నేను దర్శించుకోవాలని వెళ్ళడానికి అవకాశం ఉంటుందా అని తపస్విజీ అశ్వత్థామను అడిగాడు. తపస్విజీ, ఇప్పుడు వారు యోగ సమాధిలో ఉన్నారు కాబట్టి వారిని దర్శించుకోవడానికి కనీసం 1 సంవత్సరం వేచి ఉండాలి. ప్రస్తుతం నువ్వు నీ ఆశ్రమానికి వెళ్ళిపోయి 1 సంవత్సరం తర్వాత ఇదే సమయానికి రా, అప్పుడు వారి దర్శనం చేయిస్తానని అశ్వత్థామ బదులు చెప్పాడు. అశ్వత్థామ తన గృహకు తపస్విజీ కోట్బాన్ ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. గురువు క్షేమంగా తిరిగి వచ్చినందుకు హరిదాసు లాల్దాసులు సంతోషించారు. సంవత్సరం వేగంగా గడిచిపోయింది. వేసవి ప్రారంభమైంది. తపస్విజీ గత సంవత్సరం లాగానే ప్రయాణం సాగించి చౌకంబి చేరుకున్నాడు. పాత కుటీరం అలానే ఉంది, కానీ కాస్త మరమ్మతు చేయవలసి వచ్చింది. కుటీరాన్ని బాగు చేసుకుని అందులో ప్రవేశించాడు తపస్విజీ. ఇచ్చిన మాట ప్రకారం అశ్వత్థామ వచ్చి ఆయనను పలకరించాడు. అశ్వత్థామ తిరిగి దర్శనం ఇచ్చినందుకు తపస్విజీ ధన్యవాదాలు తెలియజేశారు. కుటీరం నివసించడానికి అనువుగా లేదని గుర్తించి అశ్వత్థామ తపస్వితో, మహాత్మా, ఇంతకంటే అనువైన మరొక ప్రదేశాన్ని మీకు చూపిస్తాను. మీరు అక్కడ స్థిరపడ్డ తర్వాత భగవాన్ పరశురామ వారిని అక్కడికి తీసుకొని వచ్చి వారిని మిమ్మల్ని పరిచయం చేస్తానని చెప్పి రెండు కొండల మధ్యన ఉన్న ఒక ప్రదేశాన్ని చూపించాడు. అక్కడ ఒక పాత కుటీరం ఉంది. దాన్ని శుభ్రపరచుకొని అందులో నివసించడం మొదలుపెట్టాడు యోగి. ఒకరోజు ఉదయం యోగి ఆశ్రమం దగ్గర ఉన్న ఒక రాయిపై కూర్చున్నాడు. గంభీరాకృతి గల ఇద్దరు వ్యక్తులు తన వైపు నడిచి రావడం గమనించారు. ఇద్దరు కొంచెం దగ్గరకు రాగానే ఒకరు అశ్వత్థామ అని అర్థమైంది. రెండవ మహాత్ముడిని తాను దర్శించాలనుకుంటున్న పరశురాముడే ఉంటాడని ఊహించాడు. చటుకున లేచి నిలబడి మహాత్ములిద్దరికీ పూజ్యభావంతో నమస్కరించారు. అశ్వత్థామ తపస్విని పరశురామునికి పరిచయం చేసి, భగవాన్ ఇతను తపస్వీజీ, మిమ్మల్ని దర్శించాలని కుతూహల పడుతున్నాడని చెప్పి తపస్వితో, ఆర్య, నీకు దర్శనం ఇవ్వడానికి పరశురాముల వాడు ఇక్కడికి వచ్చారని చెప్పాడు. పరిచయ వాక్యాలు పూర్తయ్యాక పరశురాముడు చెయ్యి పైకెత్తి తపస్విని ఆశీర్వదించారు. తపస్వి 6 అడుగుల 6 అంగుళాల పొడవు ఉంటాడు. ఆయన కంటే బలంగాను పొడవుగాను ఉంటాడు అశ్వత్థామ. పరశురాముడు అశ్వత్థామ కన్నా పొడగడి, సుమారు 7 అడుగుల పైన ఉంటాడు. కండలు తేడిన పొడవైన చేతులు, దగదగా మెరుస్తున్న తెల్లటి శరీరం, పెద్ద తల, శిరస్సుపై ముడి, పొడవైన గడ్డం, కాంతివంతమైన ముఖచర్చతో చూడలేనంత ప్రకాశవంతంగా ఉన్నాడు పరశురాముడు. తెల్లటి దోవి కట్టుకున్నాడు. తెల్లటి కండువాతో శరీరాన్ని కప్పుకున్నాడు. మొలలో గొడ్డలి, భుజాన విల్లంబు. అశ్వత్థామ పరశురాముడు చిరంజీవులు. ఆ మహాత్ముల సన్నిధిలో వినమ్రతతో నిలబడ్డాడు తపస్వీజీ. కొన్ని క్షణాలు గడిచాయి. అశ్వత్థామ పరశురాముడితో అంటున్నాడు, భగవాన్, ఈ తపస్వి శ్రీకృష్ణ పరమాత్మ అనేక సార్లు మానవాకారంలో దర్శించాడు. అయితే చతుర్భుజ సమేత కృష్ణ భగవాను దివ్యమంగళ రూపం చూడాలని ముచ్చట పడుతున్నాడు. అప్పుడు పరశురాముడు, ఇది కలియుగం, కృష్ణ పరమాత్మ చతుర్భుజ సమేత దివ్య తేజ రూపాన్ని ఈ యుగంలో ఎవ్వరూ దర్శించలేదు అని సమాధానం చెప్పాడు. పరశురాముడు అశ్వత్థామ ఇద్దరు వాడి కుడి చేతిని ఎత్తి తపస్విని ఆశీర్వదించారు. అశ్వత్థామ తపస్విజిని కండ్లు మూసుకోమని చెప్పి ఆయన కండ్లు మూసుకొని తిరిగి తెరిచేసరికి ఇద్దరు అంతర్ధానం అయ్యారు. అశ్వత్థామ దయ వల్ల భగవాన్ పరశురాముల వారిని దర్శనమైనందుకు తపస్వీజీ ఆనందించాడు. అక్కడ కొన్ని రోజులు గడిపి తిరిగి కోట్బాను గ్రామానికి వెళ్ళిపోయాడు. ఆ కోట్బాను ఆశ్రమంలో సుఖంగా కాలం గడుపుతూ సుదీర్ఘ ప్రయాణం వల్ల కలిగిన అలసట తీర్చుకున్నాడు. ఒకరోజు తపస్వి దర్శించడానికి కొందరు సాధువులు వచ్చారు. మాటల మధ్యలో సాధువులు కమర్ అనే గ్రామం దగ్గర చౌర్ పటాడి అన్న పర్వతం ఉంది ఒకటి ఉందని, అక్కడ ఒక రాతి పలకపై కృష్ణ పాదాలు ఉన్నాయని చెప్పారు. వారి మాటల్లోని వాస్తవాన్ని తెలుసుకోవడానికి అక్కడికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు తపస్వి. కమ్మడను చేత పట్టుకుని కమర్ గ్రామానికి వెళ్లి గ్రామస్తుల నుండి వివరాలు తెలుసుకొని పర్వతం ఎక్కాడు. ఆ పర్వతం మీద ఒక రాతి పలకపై పాదాల గుర్తులున్నాయి. అవి శ్రీకృష్ణ పరమాత్మ పాదాల గుర్తులని విశ్వసించి కొందరు భక్తులు ఆ పాదాలకు పూజ చేస్తున్నాడు. అక్కడ కొన్ని రాళ్లపై పశువుల డెక్కల గుర్తులు కూడా కనిపించాయి. కృష్ణ పరమాత్మ తన బాల్యంలో ఆ కొండపై ఆవులను మేపేవాడని ఆ ప్రాంతపు జనం చెప్పుకుంటూ ఉంటాడు. కొండ మీద ఒక పురాతన దేవాలయం ఉంది. అందులో దుర్వాస మహాముని విగ్రహం ప్రతిష్ఠించబడి ఉంది. తపస్విజీ ఆ దేవాలయంలో కొన్ని వారాలు తపస్సు చేయాలని సంకల్పించారు. దగ్గరలో ఉన్న కొండలో స్నానం చేసి వచ్చి ధ్యానంలో కూర్చున్నాడు. అలా కొన్ని రోజులు ధ్యానం చేసుకుంటూ కాలం గడుపుతాడు. ఒకరోజు అర్ధరాత్రి అయింది. నక్షత్రాల వెలుగులో పక్కన ఉన్న చెరువులో స్నానానికి వెళ్ళాడు.
మెట్లు దిగుతూ ఉండగా ఒక గంభీరమైన వ్యక్తి కొలంలో స్నానం చేస్తున్నాడు. ఆ వ్యక్తి తపస్విజీ, ఎవరు నువ్వు? ఈ అర్ధరాత్రి వేళ ఇక్కడికి ఎందుకు వచ్చావని గర్జించినట్టుగా అడిగాడు. ఆయన దుర్వాసుడని వెంటనే గ్రహించాడు తపస్వి. మహారాజా, ఈ రాత్రి సమయంలో ఇక్కడ స్నానం చేస్తే నన్ను చూసేందుకు ఎవరు ఉండరు కదా అని వచ్చాను. మీ ఏకాంత స్థలంలో ప్రవేశించి మీకు ఇబ్బంది కలిగించినందుకు చింతిస్తున్నాను. దయచేసి నన్ను క్షమించండి అని వినయంగా వేడుకున్నాడు. అంతవరకు కోపాన్ని ప్రదర్శించిన దుర్వాసముని ప్రసన్నుడై బిగ్గరగా నవ్వాడు. తపస్వి మహర్షికి పాదాభివందనం చేసి, మహారాజు నన్ను కటాక్షించిన ఆశ్రమానికి విచ్చేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నానని అర్థించాడు. అది సాధ్యపడదు. నువ్వు నా ఆశ్రమానికి వస్తే నేను నీకు అక్కడ దర్శనం ఇస్తానని సమాధానం ఇచ్చాడు దుర్వాసుడు. అలా చెప్పి పాదుకలు తోడుకొని 2-3 అడుగులు వేసి అంతర్ధానమయ్యాడు. మహర్షి తర్వాత తపస్వి నింపాదిగా స్నానం చేసి దేవాలయానికి చేరుకున్నాడు. కొన్ని రోజులు అక్కడ తపస్సు చేసి కోడ్బాన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. కొంతకాలం ఆశ్రమంలో ప్రశాంతంగా గడిపి దుర్వాస మహర్షి దర్శనానికి కైలాస పర్వతానికి బయలుదేరాడు. కిచ్చా అనే గ్రామం వరకు రైలులో ప్రయాణం చేసి అక్కడి నుండి కాలినడకన హిమాలయ పర్వత పంక్తుల్లోని కొండలు లోయలు దాటుతూ ఉండగా దారిలో ఒక వ్యవసాయ క్షేత్రం కనిపించింది. అక్కడ ఒక ఆంగ్లేయుడు భార్యా పిల్లలతో నివసిస్తున్నాడు. తపస్వికి ఆశ్చర్యం వేసింది. దొర తనంత తానే తపస్విని హిందీలో పలకరించి, స్వామి మహారాజ్, నా విశ్రాంతి జీవితాన్ని ప్రశాంతంగాను సుఖంగాను గడపడానికి నేను ఇక్కడికి వచ్చి వ్యవసాయం చేసుకుంటూ నివసిస్తున్నాను. మీరు మా గృహంలో కొన్ని రోజులుండి మా ఆతిథ్యాన్ని స్వీకరించిన తర్వాత మీ ప్రయాణాన్ని కొనసాగించండి అని ఎంతో మర్యాదగా మాట్లాడారు. దొరగారి ఆదరంతో కూడిన మాటలు తపస్వి ఆనందించాడు. దొరగారు సన్యాసికి ఒక వెచ్చని గదిని బసని ఏర్పాటు చేశారు. ఖరీదైన పదార్థంతో భోజనం పెట్టాడు. మరుసటి రోజు ఉదయాన్నే తపస్వి ఉన్న గదిలోకి వచ్చి మాటల మధ్యలో తన జీవిత కథను ఇలా చెప్పాడు. స్వామి మహారాజ్, గత జన్మలో నేను ఒక హిందూ సన్యాసిని. శారదా నది ఒడ్డున తపస్సు చేసుకుంటూ ఉండేవాణ్ణి. మరొక సాధువు నేను ఒకే గురువు దగ్గర శిష్యులుగా ఉంటూ ఒక గుహలో తపస్సు చేసుకునేవాళ్ళం. అలా ఉంటూ ఉండగా నాకు భౌతిక సంపదలు అనుభవించాలన్న కోరిక కలిగింది. నా ఇష్టపూర్వకంగా ప్రాణత్యాగం చేసి ఆ శరీరాన్ని విడిచిపెట్టాను. ఇంగ్లాండ్ దేశంలో ఒక గొప్ప సంపన్నుడికి పుత్రుడిగా జన్మించాను. ఉన్నత విద్యను అభ్యసించాను. ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. మాకు ఇద్దరు బిడ్డలు పుట్టారు. మాకు సిరి సంపదలకు లోటు లేదు. భార్య పిల్లలతో కలిసి భారతదేశానికి వచ్చాను. నా శేష జీవితాన్ని గడపడానికి హిమాలయ ప్రదేశాన్ని ఎంచుకొని ఇక్కడ నివాసం ఏర్పరచుకొని వ్యవసాయం చేసుకుంటూ భార్య బిడ్డలతో సుఖంగా కాలం గడుపుతున్నాను. స్వామీజీ, నా భార్య బిడ్డలు నాకంటే ముందు కాలధర్మం చెందుతారని నాకు తెలుసు. వాళ్ళు గతించిన తర్వాత ఈ దేహాన్ని విడిచిపెడతాను. తిరిగి భారతదేశంలో జన్మిస్తాను. మళ్ళీ హిందూ సన్యాసిని కావాలన్నది నా కోరిక. దొరగారి జీవిత కథలు విని తపస్విచి ముచ్చట పడ్డాడు. తాను దుర్వాస మహర్షిని దర్శించడానికి కైలాస పర్వతానికి వెళ్తున్నట్టుగా దొరతో చెప్పారు. దొర కొన్ని క్షణాలు కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చున్నాడు. తర్వాత కళ్ళు తెరిచి, స్వామి, మీరు మొదట కైలాసగిరి ప్రదక్షిణ చేసిన తర్వాత ఆ దుర్వాస మహర్షిని దర్శిస్తాడని చెప్పి తనకు అతీంద్ర శక్తులు ఉన్నట్టు ఆ విధంగా సూచించాడు. 2 రోజులు ఆంగ్లేయుని ఆతిథ్యాన్ని పొంది అతనికి వీడ్కోలు చెప్పి తపస్వీజీ కైలాసగిరి ప్రయాణం అయ్యాడు.
కట్ఘోడా, అల్మోరా, నైనిటాల్, బెన్నిటాల్, తాకల్మండి, దార్చులా అనే గిరులు లోయల గుండా అతి కష్టమైన దారులతో ప్రయాణం చేసి చివరికి గమ్యస్థానం చేరుకున్నారు. మంచుతో దట్టంగా కప్పిబడిన కైలాస పర్వతం మనోహరంగా ఉంది. ఒక పెద్ద సూచి వలె గిరిశిఖరం ఆకాశాన్ని అంటుతుంది. పర్వతం నిటారుగా ఉంది. అందుచేత ప్రదక్షిణ చేసినట్టుగా చుట్టూ తిరిగి తపస్వి పర్వతాన్ని ఎక్కాడు. కొంత దూరంలో దుర్వాస మహర్షి కేవలం అంగవస్త్రాన్ని మాత్రమే ధరించి ఒక రాతి బండపై కూర్చొని ఉన్నాడు. శరీరం కరుడు కట్టే మంచుతో కప్పబడి ఆ శీతల ప్రదేశంలో మహర్షి శరీరంపై ఏమీ కప్పుకోలేదు. అయితే తపస్వీజీ మాత్రం దళసరి రగ్గు కప్పుకున్నాడు. కాళ్లకు లేడి చర్మం కట్టుకున్నాడు. చలి భరించలేనంత ఎక్కువగా ఉంది. దుర్వాస మహాముని తపస్వీజీ నవ్వుతూ పలకరించి, రా తపస్వీరా, నేను నీకోసమే ఎదురు చూస్తున్నానని సాదరంగా ఆహ్వానించారు. మహర్షి లేచి నిలబడి తన ముందు పాదుకలు తొడుక్కొని పక్కనున్న కమండలను పట్టుకొని, తపస్వీజీ నాతో రా, నిన్ను మానస సరోవరానికి తీసుకెళ్తాను, నువ్వు ఆ సరోవరాన్ని తప్పకుండా చూడాలని చెప్పి దృఢంగా అడుగులు వేస్తూ ముందుకు నడిచాడు. తపస్వి మహర్షిని అనుసరించాడు. ఇద్దరు చాలా దూరం నడిచి చివరకు మానస సరోవరం చేరుకున్నాడు. సరోవరంలో నుంచి కొద్దిగా నీళ్లు తీసి దుర్వాస మహర్షి తపస్వి తలపైన శరీరంపైన చల్లాడు. ఇద్దరు కలిసి మరికొంత దూరం నడిచారు. స్ఫటికంతో సమానమైన స్వచ్ఛత కలిగిన మానస సరోవర జలాలతో హంసలు వయ్యారంగా ఈదుతున్నాయి. వాటిని రాజహంసలు అంటారు మహర్షి తపస్వితో చెప్పాడు. ఇంకా కొంత దూరం నడిచి ఒక పర్వతాన్ని అధిరోహించారు. అక్కడ సన్యాసి దుర్వాస ప్రదేశాన్ని చూపించి, పూర్వం బసవరాసుడనే రాక్షసుడు ఇతరులను ప్రవేశించడానికి వీలు లేని ఈ ప్రదేశంలో పరమశివుని ప్రసన్నం చేసుకునేందుకు 1000 సంవత్సరాలు ఘోర తపస్సు చేశాడని చెప్పాడు. అలా మాట్లాడుకుంటూ ఇద్దరు కొన్ని లోయలు దాటారు. బసవరాసుని తపస్సు చేసిన స్థలం సమీపించగా, ఇదిగో ఈ బండరాయి పైన కూర్చొని వాడు తపస్సు చేశాడని చెప్పి దుర్వాస మహర్షి పర్వతం పక్కనున్న కొలను దగ్గరకి తపస్విని తీసుకెళ్లాడు. కొలను గట్టుపై నిలబడి ఈ తాటకంలో వాడు స్నానం చేసేవాడు. అప్పటి నుంచి ఈ చెరువు రక్షతల అనే పేరు వచ్చిందని మహర్షి చెప్పాడు. సన్యాసికి ఇంకా పైకి తీసుకెళ్లి ఒక బండరాయిని చూపించి, ఇదిగో ఆ రాయిపైనే పూర్వం కృతయుగానికి చెందిన మందాత మహీపతి తపస్సు చేశాడని చెప్పి తిరిగి సరస్సుకు దగ్గరికి తీసుకొని వచ్చాడు. నయనాందకరంగా కనిపిస్తున్న ఆ ప్రాంతాన్ని కొంతసేపు చూసిన తర్వాత తపస్విజీ, నేను ఇప్పుడు నా ఆశ్రమానికి వెళ్ళిపోతున్నాను. నువ్వు నీ కోట్బాన ఆశ్రమానికి వెళ్ళిపో. నేను నివసించే ప్రదేశం గురించి ఎవరికీ చెప్పకు. దాన్ని రహస్యంగా ఉంచు. నా మాటలు ధిక్కరిస్తే నిన్ను శపిస్తానని దుర్వాస మహర్షి తపస్విని హెచ్చరించాడు. తపస్వి దుర్వాస మహర్షికి ఎంతో వినయంగా నమస్కరించి, చిత్తం, మీ ఆజ్ఞ. మహర్షి, నేను పరమేశ్వరుని దర్శించాలని ఎప్పటి నుంచో ఉత్సాహపడుతున్నాను. దయచేసి నీలకంఠుని నివాస స్థలాన్ని నాకు చూపించరా అని వేడుకున్నాడు. నువ్వు కైలాస పర్వతాన్ని అధిరోహించలేవు, అందుచేత నీ కోరిక తీరడం అసాధ్యం అని బదులు పలికారు దుర్వాసుడు. ఇద్దరు విడిపోతూ మహర్షి మళ్ళీ తమను ఎప్పుడు దర్శించుకోగలనని తపస్వి అడిగాడు. ఏడాదికి ఒకసారి నేను కమల్ గ్రామానికి వచ్చి ఆ కొలంలో స్నానం చేస్తాను. నువ్వు ప్రప్రథమంగా నన్ను అక్కడే చూశావు. నేను కొంతకాలం అక్కడ తపస్సు చేశాను. అందుచేత ఆ స్థలం అంటే నాకు ప్రీతి.
అక్కడ నన్ను నువ్వు కలుసుకోవచ్చని దుర్వాస మహాముని సమాధానం చెప్పాడు. తనపై కరుణ చూపినందుకు దుర్వాస మహర్షికి వినయంగా ప్రణామాలు అర్పించాడు తపస్వి. ఆయన తలెత్తి చూసేసరికి దుర్వాసుడు అంతర్ధానం అయ్యాడు. చాలా రోజులు ప్రయాణం చేసి కోట్బాన ఆశ్రమానికి చేరుకున్నాడు తపస్విజీ. 30వ అధ్యాయము శ్రీ మహాలక్ష్మి గంగామాతల దర్శనం. కైలాస యాత్ర పూర్తి చేసుకుని వచ్చి తన కోట్బాన ఆశ్రమంలో కాలం గడుపుతున్నాడు తపస్విజీ. కానీ తరచూ దర్శనానికి వస్తున్న భక్తుల రాకపోకలతో ఆయన ప్రశాంత జీవనానికి భంగం కలుగుతుంది. ఏదైనా ఏకాంత ప్రదేశానికి వెళ్ళి కొన్ని సంవత్సరాలు తపస్సు చేసుకోవాలన్న సంకల్పం ఆయనను కలిగింది. కొందరు సంచార సాధువులు ఆయన దర్శనానికి వచ్చారు. వాళ్ళు ఏవేవో విషయాలు మాట్లాడుతూ ఫరీదాబాద్కు సమీపంలో పరశురామగుండం అనే పవిత్ర స్థలం ఒకటి ఉందని, పూర్వం పరాశర మహర్షి అక్కడ తపస్సు చేశాడని చెప్పాడు. ఆ స్థలం తపస్వీజికి మనోవాంఛకు సరిగ్గా సరిపోయింది. తక్షణమే కమండలం చేతి పట్టుకుని కోట్బానుకు సుమారు 50 మైళ్ళ దూరంలో ఉన్న ఫరీదాబాద్కు బయలుదేరాడు. అక్కడ సమీపంలో ఉన్న ఒక చిన్న కొండపై దగ్గరికి వెళ్ళాడు. కొండ దగ్గరలో పరశురామగుండం అనే కొలను ఉంది. కొలనులో నీరు స్వచ్ఛంగా ఉంది. కొండవారిలో భగవతి మహాలక్ష్మి ఆలయం నిర్మించబడి ఉంది. కొలనులో స్నానం చేసి దేవి ఆలయ ప్రాంగణంలో ఒక మూలన కూర్చొని ధ్యానంలో మునిగిపోయాడు. తపస్విజీ ఏకధాటిగా కొన్ని రోజులు నిక్షణ సమాధిలో నిమగ్నుడై ఉండగలడు. బాహ్యస్థితికి వచ్చాక లభించిన ఆహారాన్ని స్వీకరించేవాడు. తిరిగి సమాధిలోకి వెళ్ళిపోయాడు. ఇలా కొన్ని వారాలు తపస్సు చేశారు. ఒకరోజు అర్ధరాత్రి వేళ కొలను స్నానానికి వెళ్ళాడు. తపోదీక్షలో ఉన్నప్పుడు ఆ విధంగా స్నానం చేయడం ఆయనకు అలవాటు. తపస్వి కంటే ముందుగా ఎవరో మహానుభావుడు కొలనులో స్నానం చేస్తున్నాడు. మహాత్ముని తపస్వి కంటే పొడవైన తెల్లటి గడ్డం, జడలు కట్టిన పొడవైన శిరోజాలు ఉన్నాయి. మహాత్ముడు నింపాదిగా స్నానం ముగించుకొని వెళ్ళిపోయాక తాను కూడా స్నానం చేసి ఆలయానికి వెళ్ళి ధ్యానంలో కూర్చున్నాడు. కొన్ని రోజులు గడిచాక ఒక రోజు అర్ధరాత్రి వేళ తపస్వి స్నానానికి వెళ్ళిన సమయంలో ఇంతకుముందు తాను చూసిన మహాత్ముడు కొలంలో స్నానం చేసిన తర్వాత తపస్వి దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. ఆయన దిగంబరుడుగా ఉన్నాడు. మహాత్ముడు పరాశర మహర్షి తప్ప వేరొకరు కాదని దృఢపరుచుకున్నాడు తపస్వి. గౌరవ సూచకం తల వంచాడు. తపస్విజీ అనుకుకు మహాత్ముడు మెచ్చి తన కుడి చేతిని ఎత్తి నవ్వుతూ ఆశీర్వదించాడు. తపస్వి తమ తపస్సుకు ఈ ప్రదేశం చాలా అనువైంది. నువ్వు ఇక్కడ 6 సంవత్సరాలు తపస్సు చేయని చెప్పి పరాశర మహర్షి వెళ్ళిపోయాడు. మహర్షి ఆజ్ఞను అనుసరించి అక్కడ 6 సంవత్సరాలు నిర్విరామంగా తపస్సు చేశాడు. తపస్సు చేసిన సమయంలో అనేకసార్లు పరాశర మహర్షిని దర్శించుకున్నాడు. ఆ కాలంలో ఒకరోజు తపస్వి ఒక రాయిపై కూర్చున్నాడు. జాగ్రత్త స్థితిలోకి ఉన్నాడు. సరిగ్గా మిట్ట మధ్యాహ్నమైంది. అకస్మాత్తుగా ఆయన ముందు స్మితవదనంతో చతుర్భుజాలతో లక్ష్మీదేవి ప్రసన్నమైంది. ఆమె పట్టుచీర కట్టుకుంది. ఒంటి నిండా దగదగా మెరుస్తున్న దివ్యమైన ఆభరణాలు ధరించింది. రత్నాలు పొదిగిన బంగారు కిరీటం ఆమె శిరస్సును అలంకరించింది. తపస్వి చటుక్కున ఆమె పాదాల ముందు సాష్టాంగ నమస్కారం చేశారు. కమండంలోని పరిశుద్ధ జలంతో ఆమె పాదాలు కడిగాడు. ఆ తల్లి కాళ్ళు కడిగిన నీటిని శిరస్సును చల్లుకున్నాడు. అంతవరకు మాట్లాడిన దేవి, మహాత్మా, నేను హింగులాదేవిని, నీకు దర్శనం ఇవ్వడానికి నేను ఆలయం నుండి ఇక్కడికి వచ్చాను అనింది. తిరిగి ఆమె ముందు మోకరిల్లాడు సన్యాసి. మానసికంగా ఆమెకు 16 విధాలైన అర్చనలు చేశాడు. చేతులు కట్టుకొని వినమ్రుడై ఆమె పాదాల దగ్గర నిలబడ్డాడు. అప్పుడు లక్ష్మీదేవి, నేను నీకు కొన్ని వరాలు ప్రసాదిస్తున్నాను విను. ఒకటి, నువ్వు దేశమంతటా ఖ్యాతిని గడిస్తావు. రెండు, నువ్వు ప్రస్తుతం నివసిస్తున్న పర్ణకుటీరం పక్కన నీకోసం బ్రహ్మాండమైన ఆశ్రమం నిర్మితమవుతుందని చెప్పింది. ఆదరంతో నిండిన ఆమె మాటలు విని, జగజ్జనని, నాకు ఏ ఐకిక వాంఛలు లేవు. ఎందుకు తల్లి తిరిగి నన్ను పురిగొల్పుతావు? నాకు ఆశ్రమంతో నిమిత్తమేమిటి? నేను నిస్సంగుణ్ణి, దేశదిమ్మరిని. ఈ సన్యాసికి ఎందుకమ్మా ఆశ్రమ బంధాలు? నువ్వు పేర్కొంటున్నట్టు కీర్తి ప్రతిష్టలు నా ఆనందాన్ని అధికం చేయగలవా తల్లి అని గద్దస్వరంతో విన్నవించాడు తపస్వీజీ. తపస్వి, నీకు ఏ కోరికలు లేవని నాకు తెలుసు. నాకు నేనుగా ఇస్తున్న వరాలు ఇవి. వీటిని కాదనడానికి వీలు లేదు. నా వరాలు రెండు నిజమవుతాయి. నీకోసం ఆశ్రమాన్ని నిర్మింపచేస్తాను. నువ్వు అందులో నివసించాలని చెప్పి తపస్వి తిరిగి సమాధానం చెప్పేలోగా హఠాత్తుగా అంతర్ధానమైంది మహాలక్ష్మి. పరశురామ దగ్గర తపస్సు చేసి క్షేత్ర దేవత వద్ద వరాలు పొందిన తిరిగి కోట్బాన్ ఆశ్రమానికి చేరుకున్నాడు. నిర్దిష్ట సమయం ప్రకారం జరిగే దినచర్యల్లో గాలం గడుపుతున్నారు. తెల్లవారుజామున నిద్రలేవడం, శీతలకుండంలో స్నానం చేయడం, ఉదయం 8 గంటల వరకు ధ్యానం చేసుకోవడం, భక్తులు తెచ్చిన ఒక గ్లాసు ఆవు పాలు తాగడం, మధ్యాహ్నం 12 గంటల వరకు ఆశ్రమం బయట కూర్చోవడం, తర్వాత మధ్యాహ్నం భోజనం, తర్వాత కొంచెం సేపు విశ్రాంతి, సాయంకాలం ఆశ్రమానికి వచ్చిన భక్తులకు జ్ఞానబోధ, రాత్రి మళ్ళీ ఒక గ్లాసు పాలు తాగి నిద్రపోవడం. ఇది తపస్విజీ దినచర్య. ఇక్కడ భాగవత దశమస్కందంలో శ్రీకృష్ణ దినచర్య గురించి శ్రీ శుకమహర్షి వర్ణించిన విధానాన్ని గమనించండి. శ్రీకృష్ణ పరమాత్మ సూర్యోదయం కంటే ముందుగానే నిద్ర లేచేవాడు. స్నానాదికాలు ముగించుకునేవాడు. ఆయనకు అతీతంగా ఆత్మావలోకనపు సమాధి స్థితిలో కొంతకాలం గడిపేవాడు. అదేవిధంగా తపస్విజీ తన దినచర్యను సాగిస్తున్నాడు. ఒకరోజు సూర్యోదయం సమయంలో హరిద్వార్కి వెళ్ళాడు. అప్పుడు లాల్ దాస్ ఆయనను అనుసరించాడు. పర్వదినం సందర్భంగా వేలాది మంది యాత్రికులు పవిత్ర గంగానది స్నానానికి వచ్చారు. గురు శిష్యులిద్దరు గంగా ఒడ్డున నీలాధార అనే ఒక చోట బస చేశారు. గురుమహారాజ్ ఇప్పుడే చటుక్కున వెళ్ళి గంగలో స్నానం చేసి వద్దాం రండి అని లాల్ దాస్ గురువుని కోరాడు. లాల్దార్, నువ్వు వెళ్ళి గంగలో స్నానం చేసిరా. కోట్బాన్ అరణ్యానికి రాకముందు నేను కొన్ని వందల సార్లు గంగలో స్నానం చేశాను. కానీ నేను ఇంతవరకు గంగామాతను దర్శించలేదు. ఆ జనని దర్శనం ఇచ్చే వరకు నేను స్నానం చేయను, ఆహారం తీసుకోను, నీళ్లు తాగను. ఇదే నా ప్రతిజ్ఞ అని బదులు చెప్పాడు తపస్వి. గలగల పారుతున్న గంగను చూస్తూ ఒక రాయిని ఆనుకొని కూర్చున్నాడు తపస్వి. ఇంతలో ఆయనకు నిద్ర వచ్చింది. నిద్రలో ఒక అద్భుతమైన దృశ్యం కనిపించింది. ఆ దృశ్యంలో గంగామాత లావణ్య రూపాన్ని చూశాడు. గంగామాత నవ్వుతూ సన్యాసి చేపట్టుకుని గట్టిగా లాగి, కుమారాలే, లేచి నదిలో స్నానం చెయ్యి. ధ్యానం ఆపి గంగలో స్నానం చేయవలసిన సమయం కదా ఇది అని అడిగింది. అమ్మా, నువ్వు ఎవరో చెప్పు, అప్పుడే నేను లేస్తాను అని బదులు చెప్పాడు సన్యాసి. నేను గంగాదేవిని అని చెప్పింది గంగామాత.
దృశ్యం సాగుతుంది. అమ్మ, నువ్వు నిజంగా గంగామాతవని రుజువు చేస్తేనే నేను లేస్తానని పట్టుబట్టాడు సన్యాసి. గంగామాత తన దివ్యశక్తిని ఉపయోగించి సన్యాసిని బలవంతంగా లాగి ఆమె అడుగులను అనుసరించేటట్టుగా చేసింది. గంగ ఒడ్డున తీసుకెళ్ళింది. నువ్వు నన్ను అనుసరిస్తే నన్ను పోల్చుకోగలవని చెప్పి చటుక్కున గంగలోకి దూకింది. అయితే ఆ దృశ్యం అంతటితో ఆగిపోలేదు, కొనసాగుతూనే ఉంది. ఆ దృశ్యంలో సన్యాసి గంగలో స్నానం చేసినట్టు, కొద్దిగా గంగాచలం ఆచరణ చేసినట్టు, స్నానం చేసిన తర్వాత తాను కూర్చున్న రాతి పలక దగ్గర చేరుకున్నట్టు గమనించాడు. ఈ అనుభవం సన్యాసి సుదీర్ఘ స్వప్నంలో కొనసాగింది. అంతటితో స్వప్నం అంతమైంది. ఆయనకు తెలివి వచ్చింది. గత 24 గంటలు కూర్చొని ఉన్న చోటు నుంచి అతను ఒక్క అంగుళం కూడా కదలలేదు. కానీ ఆయన ఒళ్ళంతా తడిసి ఉండడం, గడ్డం నుండి జడలు కట్టిన జుట్టు నుండి నీరు బొట్టు బొట్టుగా రాలుతూ ఉండడం గమనించి స్వప్నంలో సంభవించిన దృశ్యం ఎలా యథార్థమైందని ఆశ్చర్యపోయాడు. పక్కనే పడుకున్న లాల్దాసును లేపాడు. లాల్దాస్ లేచి ఒళ్ళంతా తడిసి గడ్డం నుంచి తల నుంచి నీరు కారుతున్న గురువుని చూసి, గురువు మహారాజ్, గంగామాతను దర్శనం ఇచ్చే వరకు గంగలో మునగనని శపథం చేశారు కదా, మరి ఇదేమిటి, స్నానానికి మీరు ఒంటరిగా వెళ్ళారా? నన్ను కూడా తీసుకెళ్ళమన్నారు కదా, తీసుకువెళ్తామనుకున్నారు అని అడిగాడు. అప్పుడు గురువు తాను కూర్చున్న చోటు నుంచి ఒక్క అంగుళం కూడా కదలలేనని గంగామాతతో స్వప్నం కనిపించి తనను గంగలో ముంచిందని చెప్పాడు. ఇదంతా తనకు అగమ్య గోచరంగా ఉంది అన్నాడు లాల్ దాస్. గంగామాత తన అపార శక్తితో అలా చేసిందని, తన శరీరం, గడ్డం, శిరస్సు నుండి నీళ్లు కారేటట్టుగా చేయడం ఆమెకు ఒక ఘనకార్యం కాదని, ఆమె శక్తి అపారమని, సామాన్యులు సాధించలేని దాన్ని దివ్యశక్తులు అవలీలగా చేయగలని సమాధానం చెప్పాడు తపస్విజీ. హరిద్వార్లో గంగామాతను దర్శించి తిరిగి గోడ్బానా ఆశ్రమానికి చేరుకున్నాడు తపస్వి. కొన్ని సంవత్సరాలు ప్రశాంతంగా ఆశ్రమంలో కాలం గడిపాడు. లాల్ దాస్, హరిదాస్ గురువులకు సేవ చేసుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళ హరిద్వార్లో గంగా ఒడ్డున జరగబోతుంది. ఆ పవిత్ర ఉత్సవం సందర్భంగా హరిద్వార్లో సాధు సమ్మేళనం జరుగుతుంది. సాధు సమ్మేళనంలో పాల్గొనాలన్న సంకల్పం కలిగింది సన్యాసికి. లాల్ దాస్ను వెంటబెట్టుకొని హరిద్వార్ బయలుదేరాడు. కుంభమేళా 1926 మార్చిలో జరిగింది. ఇకపై వివరించే తపస్విజీ జీవిత చరిత్రలో సంఘటనలు సంవత్సరాల వరుస ప్రకారం ఉదాహరించడం జరుగుతుంది. అంతవరకు జరిగిన సంఘటనలు ఏ ఏ తేదీలో ఏ సంవత్సరంలో సంభవించాయో ఖచ్చితంగా చెప్పలేకపోవడానికి కారణం తపస్విజీ సుదీర్ఘ కాలం అరణ్య పర్వతాలలోనే గడపడం, అందుకు సరైన కాల నిర్ణయం తెలియకపోవడమే. అయితే తపస్విజీ బాబా పురాణ్ దాస్ గారిని 1926 సంవత్సరంలో హరిద్వార్లో కలుసుకున్నారు. వారిద్దరు కూడా జగద్గురు శ్రీ చంద్ర మహారాజ్ 500 సంవత్సరాలకు పూర్వం స్థాపించిన ఉదాసి సాంప్రదాయానికి చెందినవారు. బాబా పురాణదాస్ గారికి తపస్వి జీవిత చరిత్ర సమగ్రంగా తెలుసు. బాబా గారి కథనం ప్రకారం తపస్విజీ పాటియాల స్థలంలో 1770 సంవత్సరంలో పుట్టినట్టుగా నిర్ధారణ అయింది. బాబా పురాణదాసు గారు హైదరాబాద్లో వారి ఆశ్రమంలో 1950 సంవత్సరంలో సిద్ధి పొందారు. బాబా పురాణ్ దాసు తపస్విజీ గంగా తీరాన హరిద్వార్లో జరిగిన సాధు సమ్మేళనంలో పాల్గొన్నారు. సభలు సమాప్తమయ్యాక వారిద్దరూ గౌరీశంకర్ పర్వతాన్ని అధిరోహించి అక్కడున్న శివ చండీ దేవాలయాన్ని సందర్శించారు. తర్వాత అంజనగిరి ఎక్కాడు. గిరిపై ఒక గుహ ఉంది. ఇద్దరు గుహలో ప్రవేశించాడు. గృహలో అఘోరి తెగకు చెందిన ఒక సాధువు ఒంటరిగా చలి కాచుకుంటూ కూర్చున్నాడు. ఆయన దిగంబరంగా ఉన్నాడు. దూని పక్కనే ఉన్న ఒక తిన్నపై పులి చర్మం పరిచి ఉంది. అపరిచితులను ఆప్యాయంగా ఆహ్వానించి ఆ తిన్నపై కూర్చోమన్నాడు అఘోరి సన్యాసి. ఆయన మనసు విప్పి మాట్లాడే స్థితిలో ఉన్నాడని గ్రహించి తపస్వీజీ ఆయన జీవిత చరిత్ర విషయాలను అడిగాడు. అఘోరి సన్యాసి నవ్వుతూ, మహాత్మా, నా పేరు కల్కానాథ్. నేను గత 500 సంవత్సరాల నుంచి ఇక్కడ తపస్సు చేస్తున్నాను. నేను గోరఖ్నాథ్ సమకాలికుడును. నేను నాతో పాటు మా తెగకు చెందిన మరో ఇద్దరు సాధువులు కలిసి గిరినాడు కొండల్లో తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఆ సమయంలో ఆ కొండపై నివసిస్తున్న గోరఖ్నాథ్ మాతో మాట్లాడి పోట్లాడి మమ్మల్ని తన చుట్టూ ఉండకుండా తరిమి వేశాడు. అతడు మాకంటే శక్తిమంతుడు. అందుచేత మేము ముగ్గురం అక్కడి నుండి వెళ్ళిపోయాం. అప్పటి నుంచి నేను ఇక్కడికి వచ్చి ఈ గుహలో నివసిస్తున్నాను. నా ఇద్దరు సహచరులు వేరు వేరు ప్రదేశాలకు వెళ్ళిపోయాడు. ఒకనాడు మాలది నది తీరంలో ఉన్న ఫిలాబాద్ దగ్గర, రెండవ వాడు గయ దగ్గర ధనియాగిరిపై ఉంటున్నాడు. మేము ముగ్గురం 500 సంవత్సరాలకు భయపడ్డ వారమే అని తన అసాధారణ జీవిత చరిత్రను చెప్పాడు. గుహలో అక్కడ ఉంటున్న పడి ఉన్న మనుషులు అస్థికలను గమనించి అవి అక్కడ ఉండడానికి కారణం అడిగాడు బాబా పురాణ్ దాస్. అప్పుడు మహాత్ముడు బిగ్గరగా నవ్వి, మేము అఘోరి సన్యాసులం. ఆకలిగా ఉన్నప్పుడు నేను పులి రూపాన్ని ధరించి మనుషులను వేటాడి భుజించి నా ఆకలిని తీర్చుకుంటాను. తర్వాత యథాప్రకారం మానవ రూపాన్ని ధరిస్తాను. అందువల్లనే మీరు ఇక్కడ మనుషుల ఎముకలను చూస్తున్నారని జవాబు చెప్పాడు. అయితే మహాత్మా, మీకు ఇప్పుడు ఆకలి వేస్తుందా? మీరు పులిగా మారదలుచుకున్నారా చెప్పండి అని పరిహాసంగా అడిగారు పురాణ్ దాస్. లేదు లేదు, నాకు ఆకలి లేదు. అయినా మీకు నేను ఏమీ హాని చేయను. పైగా ఇక నుంచి మనుషులను చంపకూడదని నేను ఒట్టు పెట్టుకున్నానని చెప్పి అఘోరి సన్యాసిని కళ్ళు మూసుకొని దీర్ఘ సమాధిలో మునిగిపోయాడు. తాను అది వరకు కొందరు అఘోరి సన్యాసులను చూశానని, వారిని బుద్ధి పుట్టినప్పుడు పులి రూపం ధరిస్తారని, మనిషి మాంసం తినడానికి వారు భయపడరని తపస్విజీ పురాణ్ దాసుతో చెప్పాడు. అంతవరకు అఘోరి సన్యాసులు అంటే ఎవరో తెలియని పురాణ్ దాసు అది విని ఆశ్చర్యపోయారు. తర్వాత వారిద్దరు హరిద్వార్కు వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి పురాణ్ దాస్ లాల్ దాస్ వెంట పెట్టుకుని కోట్బాన్ ఆశ్రమానికి చేరుకున్నాడు తపస్వీజీ. తపస్వీజీ కూడా తన శాఖకు చెందిన పురాణ్ దాస్ ఎంతో సంతోషించాడు. అందుకే ఆయన తపస్వితో పాటు కోట్బానుకు వచ్చాడు. పురాణ్ దాస్ కోరికపై తపస్విజీ తన జీవిత అనుభవాలను ఆయనకు తెలియజేశాడు. అవన్నీ విని అప్పటి యువకుడైన పురాణ్ దాస్ ఆశ్చర్యపోయాడు. ఓకే మాస్టర్స్, రేపు 31వ అధ్యాయం మధుర నగర యాత్ర, గోపి సమేత గోపికారమణుని సందర్శనం గురించి తెలుసుకుందాం. Thank you masters.